ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ఇలా మా జిల్లా అధ్యక్షుడు దినేష్ గారిని విమర్శించడం జరిగింది. వాళ్ళు అభివృద్ధిని పక్కన పెట్టేసి ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేయడం జరుగుతుంది. ఈ దాడి పక్కకెట్టి ప్రజలకు మీరు ఏదైతే 6 హామీలు ఇచ్చిరో ఆ 6 హామీలు అమలు కాకుండా ఏదైతే ప్రతిపక్షంలో పార్టీపై దాడి చేయడం సరైన పద్ధతి కాదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అడగాల్సిందే ఉంటుంది. ఇలా రూరల్లో అభివృద్ధి ఎటుపోతున్నది, మీరు ఇచ్చిన హామీలేంది? రైతులు ఇలా అరిగోస పడుతున్నారు, పంటలు ఎండిపోయి అరిగోస పడుతున్నారు. దాన్ని పట్టించుకోకపోగా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళ మీద దాడి చేయడం జరుగుతున్నది. ఇలా నవోదయ స్కూల్ కేంద్రం నుంచి మన పార్లమెంటుకు రెండు రావడం జరిగింది. ఇలా అదే మన రూరల్కు కూడా జక్రాన్పల్లిలో మనం ఇవ్వడం జరిగింది ఎంపీ గారు. దాన్ని అది బోధన్ ఎమ్మెల్యే తీసుకుపోవడం, ఆయన పరపతి ఉన్నది కాబట్టి తీసుకుపోయాడు. ఇలా రూరల్ ఎమ్మెల్యే గారు దాన్ని ప్రత్యేక చొరవ తీసుకొని మన అభివృద్ధి, మన కాన్స్టిట్యున్సీ అభివృద్ధి జరగాలనే ప్రయత్నం చేయాలి తప్ప ఎవరు మాట్లాడితే వారి మీద దాడి చేయడము, ఇలా శేఖర్ గౌడ్ ఏంది, అమృతపూర్ గంగాధర్ ఏంది, ముప్పగంగారెడ్డి ఏంది, వీళ్ళందరూ దాడి చేయడం వల్ల మీ దాడికి భయపడే వారు ఎక్కడ లేరు. ఇలా మేము మీరు ఒక్క దెబ్బ కొడితే మేము 2 దెబ్బలు కొట్టడానికి రెడీ ఉన్నాం. ఇక్కడ మేమేమన్నా తక్కువ ఇది లేదు. కాకపోతే అధికారంలో మీరున్నారు కాబట్టి 100% ప్రతిపక్షం ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ఉంటుంది. అడుగుతాము, నిలదీస్తాము, ఎక్కడికక్కడ అడ్డుకుంటాం, అంతే తప్ప ఇలా మమ్మల్ని ఏదో భయభ్రాంతులకు గురి చేసి మీరు ఏదో చేస్తామంటే భయపడే వారు ఎక్కడ లేదు. ఇలా బీజేపీ కార్యకర్త భయపడేది లేదు, పైసలు కమ్ముడు పోయేది లేదు. మీరు చీటికి మాటికి ఏమైనా చేస్తే కూడా భయపడేది ఏమీ లేదు. ఇలా మేము నిక్కచ్చిగా నిలబడి పనిచేసే వ్యక్తులము, కార్యకర్తలము ఉన్నాం కాబట్టి ఇలా మా నాయకుల పైన, మా అరవింద్ పైన కానీ, దినేష్ అన్న పైన కానీ అవాకులు చెవాకులు చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు. మీరు ఎక్కడ వెళ్తే అక్కడ అడ్డుకునేందుకు రెడీగా ఉన్నాం మేము. కానీ ఇలా అభివృద్ధికి 100% ప్రజలకు అభివృద్ధి కావాలి. ప్రజలకు అభివృద్ధి కావాలంటే ఇలా ఎంపీ గారు ఇలా నవోదయ స్కూల్ కానీ తీసుకురావడం జరిగింది. ఇలా ఎయిర్పోర్ట్ పరిస్థితి ఏంది? ఎయిర్పోర్ట్ పరిస్థితి మరుగున పడ్డది. ఇలా నవోదయ స్కూల్ వస్తే ల్యాండ్ కూడా వెరిఫికేషన్ చేయమంటే ల్యాండ్ వెరిఫికేషన్ లేదు. ఇలా బోధన ఎమ్మెల్యే తీసుకుపోయి ఆయన ఏం చేసిండు? ఇలా చక్కెర ఆయన ల్యాండ్ ఇవ్వకుండా చక్కెర భూమి ఫ్యాక్టరీ 8 ఎకరాలు నేను ఇస్తా అంటే కేంద్రం దాన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. ఇలా ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఇలా నవోదయ స్కూలు మన కాన్స్టిట్యున్సీ ఎక్కడైతే జక్రాన్పల్లి కలికోటలు ఎక్కడైతే చూసిరో అదే ప్లేస్లో నిర్మాణం చేయాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి చెప్పడం జరుగుతుంది. ప్రతి మీరు అభివృద్ధి ఏదైతే ఉందో, అక్రమాలు ఏదైతే ఉందో ఖచ్చితంగా గొంతెత్తి మాట్లాడతాం, నిలబడతాం. ఇలా ఖబర్దార్ అని చెప్తున్నాం అందరికి కూడా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. పాపం ముసలోడు అనుకుని చేతులు షుగర్ పేషెంట్ అయినట్టు.
బీజేపీ జై బీజేపీ. ఈరోజు ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది ముంగడికొచ్చి మాట్లాడలేక, ఏదైతే మేము కౌంటర్ ఇచ్చిన దానికి దానికి సమాధానం లేక చెప్పలేక ఈరోజు దొంగ తిరుగుడు మాటలు మాట్లాడుకుంటా, కానీ వాళ్ళకు తెలిసి తెలక మా మంచి మంచి పదవులలో ఉన్నారు. కానీ ఇవాళ ఒక సందర్భంలో మా అరవింద్ గారి పదవి గురించి కూడా మాట్లాడి ఏం చేసిండు 11 ఏళ్ళు అని చెప్పేసి మాట్లాడుతారు. మీరు అసలు రాజకీయ నాయకులేనా? మరి మీరు ఉన్నారా రాజకీయంలో ఉన్నారా? మరి ఏటన్నా ఏదైనా వ్యవసాయం చేసుకుంటూ కూర్చుంటురా? మాకు అర్థమవుతలేదు. అరవింద్ అన్న ఇలా చేయబట్టి 6 సంవత్సరాలు అవుతుంది. 6 సంవత్సరాలలో మనకి ఇచ్చిన ఏదైతే ఒకటి పసుపు బోర్డు అన్నాడో పసుపు బోర్డు కష్టపడి తీసుకొచ్చిండు, దాని ప్రాసెస్ నడుస్తుంది. ఇంకా మళ్ళీ మిగతా ఏది ఉన్నా కానీ మొన్న 2 నవోదయ స్కూళ్ళు శాంక్షన్ చేసిండు. అలాగే ఏదైతే రైల్వే బ్రిడ్జిలు ఉన్నాయో అవన్నీ కంప్లీట్గా రిలీజ్ చేసిండు. అవన్నీ మాట్లాడకుండా మీరు ఈరోజు ఏదైతే వచ్చిండు 11 ఏళ్ళు అవుతుందంటే ఎక్కడ పోయా మీరు, ఎక్కడున్నారు ఇన్ని రోజులు? 11 ఏళ్ళు అవుతుందా అరవింద్ అన్నచ్చి ఏమైనా మాట్లాడితే దానికి సమయం సందర్భం ఉండాలా? ఇలా మీరు మాట్లాడుతున్నారు గంగాధర్ కానీ శేఖర్ గౌడ్ కానీ ఉపంగారు కానీ అమృత గంగాధర్ కానీ మాట్లాడుతున్నారు. మేము వచ్చిన తర్వాత ఇంత ఫండ్ తెచ్చినాం అంత ఫండ్ తెచ్చినాం మాట్లాడుతున్నారు. మీరు వచ్చిన తర్వాత ఏదైతే ఎన్ఆర్జీఎస్ నుంచి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఫండ్ తోటి సీసీ రోడ్లు పోసుకొని మీరు డబ్బు కొట్టుకుంటారు. ఏదైతే గత ప్రభుత్వం బ్రిడ్జిలకు ఏదైతే శాంక్షన్ పెట్టిందో ఆ శిలాపలకాలు వేసిందో ఆ శిలాపలకాలను గులగొట్టుకొని ఇలా మీ పేర్లు పెట్టుకొని ఇలా మీరు బ్రిడ్జిలు కట్టుకొని మీరు డబ్బులు కొట్టుకుంటారు. అది కరెక్ట్గా మీ దమ్ముంటే మీరు ఆడ రేవంత్ దగ్గర సీఎం దగ్గర కొట్లాడి డబ్బు తీసుకొచ్చి మన నియోజకవర్గం డెవలప్ చేయండి. కానీ అన్ని తెల్లని మాటలు తెలిసిన మాటలు రాజకీయాలు ఉంటే పర్ఫెక్ట్గా మాట్లాడండి. ఏదో అన్ని తెచ్చి మేము బ్రిడ్జిలు పోసిన మాట ఎక్కడ తెచ్చిపోసి మీరు ఇంతకుముందు చేసిన ప్రభుత్వమే మీరు డబ్బు కొట్టుకుంటారు తప్ప ఇప్పటికీ మీరు ఒక తెచ్చి బ్రిడ్జి పోసిన ఆనవాళ్ళు లేవు. దయచేసి అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి. ఏదైతే మా దినేష్ అన్న గారు ఉన్నారో మీరు మొన్న మా గంగాధర్ గౌడ్ మాట్లాడుతుండ్రు. అయితే ఏంటంటే గంగాధర్ మాట్లాడుతుండు మే మూడో స్థానంలో ఓడిపోయిండు దినేష్ అని అంటే, మీరు ఇలా భూపతి రెడ్డి అనే వ్యక్తి డబ్బులు వంచి ఇలా ఎమ్మెల్యేగా హోదాలో కూర్చున్నాడు. అదే మా దినేష్ అన్న ఒక్క రూపాయి పంపకుండా పబ్లిక్ ఆదరణ ఉంది, ఇవాళ మంచి మెజార్టీతో బయటకు వచ్చిండు. ఇంకా మీరు డబ్బులు వంచకుంటే మీరు మూడో స్థానం కాదు ఆరో స్థానానికి వెళ్ళిపోతుంది, అదొకటి గుర్తుంచుకోండి. మరి ఆ డాక్టర్ పదవి వదులుకొని వచ్చిందని చెప్పేసి శేఖర్ గౌడ్ అని మాట్లాడుతుండు. అన్న ఎంతవరకు వస్తాం డాక్టర్ అన్న మన ప్రజాసేవ చేయాలనుకున్నారు, మరి డాక్టర్ పదవి వదులుకోవాలి అన్ని వదులుకోవాలి, వచ్చి ప్రజాసేవ చేయాలి కదా. ఈరోజు మీరు చేసింది ఏమున్నది? మన నియోజకవర్గంకు మీరు చేసిన అభివృద్ధి ఏది ఉన్నది? మీరు రాగానే రేషన్ కార్డు ఇస్తామని చెప్పేసి అన్నారు, ప్రతి రేషన్ కార్డు ఇస్తామని చెప్పేసి అన్నారు, స్కూటీలు ఇస్తామని చెప్పేసి అన్నారు, నిరుద్యోగ వృద్ధి అని చెప్పేసి అంటున్నారు, రుణమాఫీ అన్నారు. సగం రుణమాఫీ చేసిరు, సగం రుణమాఫీ కాలే, ఇప్పటికి ఎవరు సపోర్ట్ చేస్తలేరు. ఇంతకుముందు ప్రభుత్వం ఏదైతే తప్పుదోవలు చేసిరో మీరు కూడా అదే పరిస్థితిలో పోతున్నారు. ఇంతకుముందు ప్రభుత్వం ఏ గతి పట్టిందో రేపు రానున్న కాలంలో కాంగ్రెస్ కూడా సేమ్ అదే గతి పడుతుంది. ఎందుకంటే ఇచ్చిన హామీలు కూడా సరిగ్గా నెరవేర్చకుండా ఇప్పటికొక రేషన్ కార్డు లేదు, ఒక్కటి ఇండ్లు ఇస్తామని చెప్పేసి అన్నారు, ముగ్గులు పోసుకోమని చెప్తున్నారు. ఏడో ఒకటి ఆడొకటి ఈడొకటి ముగ్గు పోసి ఫోటోలు దిగి పెద్ద పేపర్లలో పోజులు ఇచ్చుకుంటారు. అది కాదు మీరు డెవలప్మెంట్ అంటే. మీకు పబ్లిక్ అవకాశం ఇచ్చింది, అవకాశం ఇచ్చినప్పుడు మీరున్న మంచిగా అభివృద్ధి చేసి మళ్ళీ మీరు మేము పాలన అనేది నిరూపించుకోరు. అక్కడ సీఎం గారు, సీఎం ఇలా పొద్దునే మాట్లాడతారో తెలియదు, రాత్రి ఏం మాట్లాడతారో తెలియదు. ఇంతకుముందు కేసీఆర్ లెక్క ఫాలో అయిపోతుంది. ఈయన కూడా ఏదన్నా ఒక సీఎం హోదాలో ఉండి ఒక మాట మాట్లాడిందంటే దానికి ఒక నమ్మకం అనేది పబ్లిక్ రావాలా. ఇలా నేను పొద్దున లేవని విడుదల చేస్తున్నానని చెప్తాడు, రాత్రి కాగానే మర్చిపోతాడు. అంటే మతి పరుపు ఉన్నదా సీఎంకి ఎట్లా? ఏది ఉన్నా కానీ పబ్లిక్ ఏదైతే మీకు నమ్మకంతో గెలిపించి మీకు హోదా ఇచ్చిందో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకండి దయచేసి. ఏదైతే మీరు ప్రభుత్వంలో రావడానికి ముందు మీరు ఏవైతే హామీలు ఇచ్చారో మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే ఫస్ట్ పబ్లిక్ అవి హామీలను నెరవేర్చండి. నెరవేర్చిన తర్వాత మాట్లాడండి. కానీ మేము గాలికి వచ్చినట్టు మాట్లాడతాం, అది తెచ్చినాం ఇది తెచ్చినాం, ఎక్కడ డెవలప్ చేసారు మీరు? ఏ ఓన్లీ కొబ్బరికాయలు కొట్టుకుంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సీసీ రోడ్లు ఇప్పటిదాకా మీరు వస్తున్నారు. ఇప్పటిదాకా మీరు ప్రభుత్వం నుంచి వచ్చిన ఎక్కడ పోసి చెప్పండి సీసీ రోడ్లు ఒకసారి చూపించండి మాకు. ఇప్పటిదాకా ఏది చేసినా మీరు కేంద్ర ప్రభుత్వం నచ్చిన ఫండ్ను తీసుకొని డబ్బా కొట్టుకుంటారు తప్ప ఈరోజు మీరు వచ్చి సొంతంగా చేసిన అది ఏది లేదు. దయచేసి మా దినేష్ అన్న గురించి తప్పుడు మాటలు మాట్లాడకండి దయచేసి. ఏది ఉన్నా కానీ మీరు సవాల్ చేసుకుందాం, అభివృద్ధి ఎంత చేసిరు అన్నది, మీరు ఏం చేసిరు అని చెప్పేసి మమ్మల్ని మాట్లాడుతున్నారు. మీరు ఒకసారి గుర్తుంచుకోవాలా, ఇక్కడ మీరు ఎక్కడైతే డిచ్పల్లి కాడ హైవే ఎక్కుతారో ఇక్కడ నుంచి కన్యాకుమారి కాశీ దాకా నువ్వు కార్లో అయితే ఒక గుంట కూడా లేదు. ప్రతి రాష్ట్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం రోడ్లు వస్తుంది, అది మీరు గుర్తుంచుకోవాలా. పొద్దున్న లేచి కారు రోడ్డు మీద ఎక్కుతుందంటే అరే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన పైసలు మీకు ఒకసారి గుర్తు రావాలా, అది ఒకసారి గుర్తుంచుకోండి. మీరు ఏ డబ్ల్యూ చేసి ఏం చేసి చెప్పండి మాకు. మీరు అనవసరంగా మా దినేష్ అన్న గారిని కించపరిచి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏదైతే అది మీరు ఇప్పుడు అంటూ ఇటుకపట్ల ఎమ్మెల్యే గారిని ప్రతిసారి మీరు ఏకవచనంతో తీసుకొస్తారు. అక్కడ ఒకసారి మీరు తెలుసుకోండి ఏం జరుగుతుంది. మరి ఇటుకపట్లను ప్రత్యేకంగా పెట్టడానికి కారణం ఏం తెలుసు మీరు తెలుసుకోండి. మీ తప్పుదలు ఉంటే మనం తీర్చిదిద్దుకో, ఎందుకంటే ఇవన్నీ మేమన్న మాటలు కాదు, పబ్లిక్ నుంచి వస్తున్న మాటలు కాబట్టి మీకు మేము మా తరఫున తెలియజేస్తున్నాం. మీరేమైనా అవకతవకలు ఉంటే దయచేసి అవి సరిదిద్దుకొని రేపు రానున్న కాలంలో కూడా స్థానిక ఎలక్షన్లో కూడా కంపల్సరీ మా ఇవాళ భయపడుతున్నారు, మీరు ఎన్నికలు పెట్టడానికి భయపడుతున్నారు. ఇవాళ గ్రామాల్లో ఒక సంవత్సరం 6 నెలలు అవుతుంది, సర్పంచ్ లేరు, ఎంపీటీసీ లేరు, జడ్పీటీసీ లేరు. ఎట్లుంటే విలేజ్లలో మోర్లలో దోమలు మోరీలు తీసిన నాదులు లేడు, నీళ్లు లేక పబ్లిక్ కొట్టుకుంటారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే విలేజ్లలో తిరగండి, తిరిగి నీళ్ళు ఎక్కడ ప్రాబ్లం ఉన్నది, పంటలు ఎండిపోతున్నాయి, మరి ఏమైంది, ఎందుకు పంటలు ఎండిపోతున్నాయి, మరి నీళ్ళు ఎందుకు వస్తలేవు అని చెప్పేసి అన్నీ ఒకటి కూడా ప్రతి ఒక్కటి కూడా తిరగండి విలేజ్లో. ఎంత పబ్లిక్ ఎంత సఫర్ అవుతారు, ఇలా గ్రామాల్లో సర్పంచ్ లేక ఎంపీటీసీ లేక ఎంత ఇబ్బందిగా గురవుతుంది. ఇవాళ మీకు ఏంటంటే భయం, మేము ఓడిపోతామన్న భయం అన్న ఉద్దేశంతో ఎలక్షన్ కూడా మీరు పెడతలేదు. దయచేసి చెప్తున్నా భూపతి రెడ్డి గారికి, దయచేసి మీరు నియోజకవర్గంలో ఉన్న అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. ఇలా ఎవరు పడితే వాళ్ళతో మాట్లాడిపించి వాళ్ళని బెదిరిపిస్తే ఎవ్వరు కూడా భయపడడానికి లేరు.
ఖచ్చితంగా మీకు ఆ అర్హత కూడా లేదు, దినేష్ అన్న గురించి మాట్లాడే అర్హత కూడా లేదు. ఎందుకంటే రాత్రి అనుకుంటా పగలకుండా కష్టపడకుండా విలేజ్లలో అయినంత మట్టుకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి మీరు ఎన్నడన్నా విలేజ్లో తిరిగి దేనికోసమన్నా ఏ సమస్య పైన మీరు పోరాడిరా? మొన్న పంటలు ఎండిపోయినాయి మండలంలో, ప్రతి మండలంలో తిరిగి కలెక్టర్ దాకా ఇన్ఫర్మేషన్ ఇస్తే కలెక్టర్ ఇమీడియట్ పోయి చూసింది. మరి మీరు ఎందుకు తిరగలేరు? మీరు ఎమ్మెల్యే గారా? మీరు తిరగాల, తిరిగి ఎక్కడ సమస్య ఉన్నా అన్నది తెలుసుకున్న తర్వాత అప్పుడు మీరు దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయాలి. దయచేసి ఎమ్మెల్యే గారికి చెప్తున్నాము, వారి అనుచరులకు కూడా చెప్తున్నాము, మేమే అని చెప్పేసి గల్లాలు ఎగేసుకుంటే మీకంటే మేము కూడా ఎగేస్తాము. మీరు ఫస్ట్ మీ అభివృద్ధి పైన.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.